శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈ వేళ మనం ధ్యాన శ్లోకములు మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఊర్ధ్వమాయ గురోహవదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం సచక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం. ఈ ప్రకారముగా మనస సమస్త ఉపనిషత్తుల యందును చెప్పబడిన పరమాత్మ స్వరూపమునకు స్థానమైనదియును స్వర్గాది లోకములు మూడును స్వరూపముగా గల ఓంకారము సింహాసనమైనదియును సమస్త వేదముల యందును చెప్పబడినదియును మూలాధారాది సచక్రముల యందు సంచరించు చున్నదియును అద్వయ స్వరూపమై ప్రకాశించునట్టి తేజోమయము అద్వితీయమును నిర్మలమును నిండైన ప్రకాశముతో ప్రకాశించునదియును ప్రకాశ స్వరూపమైన చంద్రుని యొక్క అభివృద్ధి రూపమై అదియునగు శ్రీ గురుపాద పద్మములను సేవించుచున్నాను. ఈ గురుగీతలు మనకు నిజం తెలియబడుతుంది. నిజ దైవాన్ని తెలుసుకునే విషయంలో ఎంతగానో దోహదపడుతుంది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. మనస్సు ఏ వైపున ప్రయాణం చేస్తూ ఉంది, ఆ ఫలితమే మనకు లభ్యమవుతుంది. నిజాన్ని తెలుసుకోవాలి అంటే సరైనటువంటి మార్గం కావాలి. ఆ సరైనటువంటి మార్గమే ఈ యొక్క గురుగీత. మనం ధ్యానం చేసేటప్పుడు మనస్సుని నిలుపుకోవడం ప్రధానం. మనస్సును నిలుపుకోవడానికి ముందు ఆసన శుద్ధి కావాలి. ఆసన శుద్ధి పవిత్రంగా ఏర్పరచుకొని ధ్యానానికి ఉపక్రమించి తనలోకి తాను ప్రవేశించి ఈ యొక్క జీవుడు అనగా శ్వాస మూలాధార చక్రం నుండి ఆగ్నేయ చక్రం వరకు తిరుగుతూ ఉంటుంది సూక్ష్మ ప్రయాణంలో. ఈ యొక్క మూలాధార ఆగ్నేయ చక్రం వరకు తిరుగుతూ ఉంటే నిలకడ ఏర్పడకుండా ఉంటే అది కూడా క్రియ అయిపోతుంది. స్థూల ప్రయాణం ఏ విధంగానో సూక్ష్మ ప్రయాణం కొంచెం బెటర్గా అట్లనే అవుతుంది. మూలాధార చక్రము నుండి ఆగ్నేయ చక్రము వరకు కొంత ప్రయాణం అయిన తర్వాత దానికి నిలకడ ఏర్పడి ఇరవై ఐదవ స్థానమైనటువంటి భ్రూమధ్య స్థానం ఆగ్నేయ చక్రమందు నిలబడినప్పుడు యోగులు అందరూ కూడా అక్కడ గమనిస్తారు. అక్కడ గమనించినప్పుడు ఇరవై ఆరుకు ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి ఇరవై ఐదవ తత్వమైనటువంటి దాన్ని గమనానికి యోగ్యమై ఉంటుంది. అందుకే దాన్ని సమాధి స్థితి అంటారు. సమమైనటువంటి స్థానంలో ఉంటుంది కనుక ఆ యొక్క జీవుడు అనగా శ్వాస ఆగ్నేయ చక్రము నుండి కొంచెము ఎగబాకి సహస్రార చక్రములేకి చేరినప్పుడు నీకు ఏమి తెలియనటువంటి స్థితి అనగా ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదు కానీ ఈ ప్రపంచము కానీ నా యొక్క దేహం కానీ మూడు గుణములు కానీ మూడు అవస్థలు కానీ ఏమీ కూడా గుర్తు లేనటువంటి స్థితి, తాను లేనటువంటి స్థితి అక్కడ కలుగుతుంది. అదే నిజమైనటువంటి ధ్యానం అని తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.